హలో అందరికీ, మా ఊరి రుచులకు స్వాగతం. నేను మీ ఆమని. మీరు ఎప్పుడైనా స్వీట్ పొటాటో ఈ విధంగా కుండలో పెట్టుకుని ఉడకబెట్టుకున్నారా? టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. పూర్తిగా మా ఊర్లో అయితే ఎవరైనా సరే స్వీట్ పొటాటో ఇదే విధంగా ఉడకబెట్టుకుంటారు. టేస్ట్ అసలు ఎంత బాగుంటుందంటే ఒక్కసారి మీరు కూడా ఈ విధంగా ఉడకబెట్టుకోండి, టేస్ట్ మీకే తెలుస్తుంది. నేను ఇక్కడ 3 కేజీల చిలకడ దుంపలు శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను. వాటిని తడారిపోయిన తర్వాత మట్టి కుండ తీసుకుని ఆ కుండలో ఈ విధంగా పెట్టుకున్నాను. కుండకి సరిపోయేంత వరకు దుంపలు పెట్టుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా చిలకడ దుంపలు మొత్తాన్ని ఈ కుండలో పెట్టుకున్నాను. దుంపలు మొత్తాన్ని ఈ విధంగా కుండలో పెట్టుకున్న తర్వాత దానిపైన గడ్డిని పెట్టుకోవాలి. దుంపలు బయటికి రాకుండా పైన మూతలాగా కుండకి సరిపోను ఈ విధంగా గడ్డి పెట్టుకోవాలి. ఇప్పుడు ఆ కుండని ఒక ఖాళీ ప్లేస్లో బోర్లగా పెట్టుకుని దానిపైన వరిగడ్డి లేదా మినుములు నూర్చిన తర్వాత పొల్లు ఉంటుంది కదా, అది కానీ మీకు అందుబాటులో ఉన్నది ఏదో ఒకటి వేసుకుని దానికి నిప్పు పెట్టుకుని కాల్చుకోవాలి. చూసారు కదా, వీడియోలో చూపించిన విధంగా దానిపైన పెట్టుకుని దానికి నిప్పు పెట్టుకోవాలి. ఈ విధంగా దానిపైన గడ్డి కానీ ఏదో ఒకటి వేసుకుని కాల్చుకోవాలి.
మ్యాక్సిమం ఆకులు ఉంటాయి కదా, చెట్ల నుంచి రాలిన ఆకులు కూడా వేసుకుని కాల్చుకోవచ్చు.
ఈ విధంగా 10 నుండి 15 నిమిషాలు కాల్చుకున్న తర్వాత దానిపైన వేడి మొత్తం పోయేంత వరకు 1 గంట లేదా 2 గంటలు ఆగిన తర్వాత ఈ విధంగా ఓపెన్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా ఓపెన్ చేసిన తర్వాత దానిపైన ఉన్న చెత్తను తీసేస్తే స్వీట్ పొటాటో పర్ఫెక్ట్గా ఉడికుంటాయి. మా చిలకడ దుంపలైతే చక్కగా ఉడికాయి. ఒకసారి మీరే చూడండి, నేను ఒక దుంప విరిచి చూపిస్తాను ఎంత పర్ఫెక్ట్గా ఉడికాయో. చాలా వేడిగా ఉన్నాయి. ఈ విధంగా ఉడకబెట్టుకుంటే దుంపలు చాలా టేస్ట్గా ఉంటాయి. చిన్నప్పటి నుంచి మా నానమ్మ వాళ్ళు, మా తాతయ్య వాళ్ళు ఈ విధంగానే దుంపల్ని ఉడకబెట్టేవాళ్ళు.
ఇప్పుడు అదే పద్ధతిలో నేను కూడా మీకు ఉడకబెట్టి చూపిస్తున్నాను. ఒక్కసారి ఉడకబెట్టుకుని చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. ఇలా ఉడకబెట్టుకోవటం వల్ల 3-4 రోజుల వరకు నిల్వ ఉంటాయి, ఏమాత్రం పాడవవు. వాటర్ పోసి ఉడకపెట్టుకోవటం వల్ల టేస్ట్ తగ్గిపోతుంది, ప్లస్ పోషకాలు కూడా పోతాయి. ఇలా అయితే చాలా బాగుంటాయి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. అంతేనండి. Thank you for watching. Please like, share and subscribe. Thank you. Thank you for watching.